ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న ఏంటంటే, పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు మరియు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వీరిద్దరికీ మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని అలాగే వీరి యొక్క ఉనికిని అర్థం చేసుకోలేక కొంతమంది ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు ఆదియందు ఉన్నవారైతే పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు కూడా ఆదియందే ఉన్నవాడైతే తండ్రికి ఈయన కుమారుడు ఎలా అవుతాడు అని ప్రశ్నిస్తున్నారు. ఆదియందు యేసుక్రీస్తు ప్రభువు ఉన్నవారు అనగా అర్థమేమిటో ఈరోజు ఈ యొక్క పాఠ్యాంశము ద్వారా మీరు సమాధానాన్ని నేర్చుకోబోతున్నారు. అయితే ముందుగా వ్రాయబడినటువంటి వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. ఆదియందు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు అని వ్రాయబడినటువంటి వాక్య భాగం దగ్గరకు ముందుగా మనం వెళదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్యాన్ని మీరు చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్యము, ఆదియందు వాక్యముండెను. ఆదియందు వాక్యముండెను. వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యము దేవుని యొద్ద ఉండెను. తర్వాత వాక్యము దేవుడై ఉండెను. వాక్యము దేవుడై ఉండెను. దేవుని యొద్ద వాక్యమున్నది. వాక్యము దేవుడై ఉండటం ఏంటి అంటే వాక్యము కూడా దేవుడే. తండ్రి అయిన దేవుని దగ్గర వాక్యము కూడా దేవుడే. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. మరలా ఒక్కసారి ఆ వాక్య భాగాన్ని చూడండి. ఆదియందు వాక్యముండెను అంటే కాలము. కాలము వాక్యం అనేది మనం పుట్టిన తర్వాత పుట్టలేదు. మనమే కాదు, మనుషులలో ఏ ఒక్కరైనా సరే పుట్టిన తర్వాత దేవుని వాక్యం పుట్టలేదు. మనుషులలో ఏ ఒక్కరూ పుట్టకముందు దేవుని వాక్యం పుట్టింది. ప్రశ్న అడుగుతున్న వారు ఆదియందు అనేటువంటి ఆ వాక్యానికి ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోలేకపోయారు. ఆదియందు అంటే ఎక్కడ ఆదియందు? భూమి మీద ఆదియందా? ఈ లోకములో ఆదియందా? మొత్తం సృష్టిలోనే ఆదియందా?
దేనిని ఆధారం చేసుకుని అక్కడ ఆదియందు అని చెప్పబడినది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే తెలుసుకోవాలంటే వాక్య భాగాన్ని జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. దేవుని పట్ల భయభక్తులుంచి మనము ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఒక్కసారి మరలా ఆ వాక్య భాగాన్ని చూడండి. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. తండ్రి అయిన దేవుడున్నాడు, ఆయన దగ్గర devuni vakyamu కూడా దేవుడై ఉండెను. ఆయన కుమారుడు, ఆయన కుమారుడు. మనం ఎలా అర్థం చేసుకోగలం? వాక్యము దేవుని కుమారుడని ఎలా అర్థం చేసుకోగలం, ఎలా తెలుసుకోగలం? పద్నాలుగో వాక్యాన్ని కూడా చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చూడండి. ఆ వాక్యము ఏ వాక్యమైతే ఆదియందు ఉన్నదో, ఏ వాక్యమైతే దేవుని యొద్ద ఉన్నదో, ఏ వాక్యమైతే దేవునిగా ఉన్నదో, దేవుడై ఉన్నదో, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తర్వాత తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. అంటే ఆయనే యేసుక్రీస్తు, ఆయనే దేవుని కుమారుడు, వాక్యమే దేవుని కుమారుడు. అలాగే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని కూడా చూడండి. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వాక్యం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అనగా తండ్రి అయిన దేవుడు. దేవుడు అనేటువంటి పదం దగ్గర మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మనకు పరలోకమందున్న తండ్రి దేవుడే, మనకు మన రక్షకుడైన యేసుక్రీస్తు కూడా దేవుడే. మనలను దేవునితో అన్యోన్య సహవాసము కలిగిన వారముగా ఉండేటట్లు చేస్తున్నటువంటి పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే. దేవుడు అనేటువంటి పదం దగ్గర మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మరి దేవుడు ఒక్కడే అని వ్రాయబడింది కదా. దేవుడు ఒక్కడే అని వ్రాయబడింది అంటే అక్కడ వ్యక్తిత్వాన్ని మనం తీసుకోవాలి. దైవత్వం అనేది ఒక్కటే అనేటువంటి భావాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు ఒక్కడే అంటే అది ఒక పర్సన్కి మాత్రమే పరిమితం అయిపోయిందని దేవుడు చెప్పటం లేదు. దైవత్వం ఒక్కటే, దైవత్వం ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది, దైవత్వం మారదు, పలు విధాలుగా ఉండదు అనే భావనలో దేవుడు దేవుడు ఒక్కడే అని వ్రాయించాడు. ఇప్పుడు ఈ మాటలను చూడండి. తండ్రి అయిన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. తండ్రికి యేసుక్రీస్తు ప్రభు పుట్టారు. పుట్టారు అంటే ఆయన ఆదియందు తండ్రి అయిన దేవునికి పుట్టారని అర్థం. ఆదియందు వాక్యం ఉండెను కదా, ఆదియందు వాక్యం ఉండెను కదా అంటే యేసుక్రీస్తు ప్రభువునకు ముందు తండ్రి అయిన దేవుడు ఉన్నారు. తండ్రి అయిన దేవుడు తరువాత ఎవ్వరూ లేరు, యేసుక్రీస్తు ప్రభువే ఉన్నారు.
తండ్రి అయిన దేవుని తరువాత ఇంకెవ్వరు కనిపించడం లేదు, ఏదీ కనిపించడం లేదు, యేసుక్రీస్తు ప్రభువే ఉన్నారు. అందుచేతనే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వాక్యంలో ఏమని రాయబడింది? ఆదియందు వాక్యం ఉండెను. అంటే వాక్యము లేకుండా ఎవ్వరూ లేరు, పరిశుద్ధాత్ముడు లేరు, అలాగే దేవదూతలు లేరు, మనుషులు లేరు, సర్వసృష్టి లేదు. తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఉన్నవాడు ఆయన, ఆయనకు ఆది లేదు, ఆయనకు ఆది లేదు. ఆది యందు దేవుడు ఉన్నాడు అని మనం చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే ఆది అనేది ఉన్నది అంటే, ప్రారంభం అయినది అంటే దానికంటే ముందు దేవుడు ఉన్నాడు, దానికంటే ముందు తండ్రి అని దేవుడు ఉన్నాడు. ఈ విషయాలను చాలా జాగ్రత్తగా మనస్సు పెట్టి మనం అర్థం చేసుకోవాలి. కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అయిన దేవునికి పుట్టినవారు. పుట్టడం అంటే మరలా మీరు శారీరకంగా వచ్చేటువంటి జన్మను అక్కడ మీరు తీసుకోకూడదు. ఆత్మ నుండి వచ్చారు, ఆత్మ నుండి ఆత్మ ఉద్భవించెను. శారీరకమైనటువంటి జన్మ ఎలా ఉంటుంది? శరీరపరమైనటువంటి కుమారుల యొక్క జన్మ ఎలా ఉంటుంది? తల్లిదండ్రులు కలయిక వలన భూమి మీద పిల్లలు పుడుతున్నారు, అది కూడా దేవుని యొక్క అనుగ్రహాన్ని బట్టి పుడుతున్నారు. అయితే తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ప్రభువు కుమారుడు అంటే ఆత్మ నుండి ఆత్మ ఉద్భవించెను అని అర్థం. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు పుట్టారు అనగానే ఆది అందే పుట్టారు. అనగా ఆ మాటలో అర్థం ఏంటన్నమాట, యేసుక్రీస్తు ప్రభువారు తరువాతే అందరూ వచ్చారు, అన్నీ వచ్చాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువుకు ముందు ఎవరూ లేరు, తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆయనకు కుమారుడు గనక, ఆయనకు కుమారుడు గనక. ఈ విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకోగలం చూడండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడవ వాక్యం నుండి మీరు చూడండి. తండ్రి అయిన దేవుడు మోషేతో తన్ను గూర్చి తెలియజేస్తున్నప్పుడు చెప్పినటువంటి మాటలను మీరు చూడండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడవ వాక్యం నుండి, మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవునిని అడిగాను. అందుకు దేవుడు, అనగా తండ్రి అయిన దేవుడు, నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. నేను ఉన్నవాడను, కాలము పుట్టక మునుపు నేను ఉన్నవాడను, ఎవరూ లేకముందు ఏదీ లేకముందు నేను ఉన్నవాడను, ఎవరూ లేనప్పుడు ఏదీ లేనప్పుడు కూడా నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను అనువాడనై అనబడేవాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. తర్వాత మరియు ఆయన ఉండుననువాడు, ఉన్నవాడు అనగా ఉండుననువాడు ఎప్పుడూ ఉండునైనా, భూతకాలంలో ఉండును, భవిష్యత్ కాలంలోనూ ఉండును. ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెననెను. ఉండుననువాడు నన్ను మీ యొద్దకు పంపెను అని మోషేగా నీవు ఇశ్రాయేలీయులతో చెప్పు అని దేవుడు మోషేకు చెప్పాడు.
అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నవాడు, ఆయన ఏ కాలానికి వెళ్ళిన చూచినా ఉన్నవాడుగానే ఉంటాడు. అయితే తండ్రి నుండి వచ్చిన వారిలో ప్రథముడు అద్వితీయ కుమారుడు అన్నారు. అందుకే ప్రథముడు, మొట్టమొదట ఎవరు వచ్చారు అనగానే యేసుక్రీస్తు ప్రభువే, దేవుని వాక్యమే. యేసుక్రీస్తు ప్రభు అన్నా, దేవుని వాక్యం అన్నా, దేవుని జ్ఞానము అన్నా ఆయనే దేవుని కుమారుడు. మీకు అర్థమవుతుందా? కొంతమందిలో ఒక అపోహ ఉంటుంది, ఇవన్నీ అర్థం చేసుకోలేక దేవుడు, యేసుక్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్ముడు ఆ ముగ్గురు కూడా ఒక్కటే అంటారు, ముగ్గురు ఒక్కరే అంటుంటారు. అలా అనడం కూడా అజ్ఞానమే. ఎందుకంటే బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది, పరిశుద్ధ గ్రంథములో స్పష్టంగా వ్రాయబడింది. ఇదిగో ఈ ఒక వాక్య భాగాన్ని మీరు ఇప్పుడు గమనించిన అనేక ఉదాహరణలు, అనేకమైనటువంటి వాక్య భాగాలు మన కొరకు ఉన్నాయి. అయినను సమయభావాన్ని బట్టి మనకు అర్థాన్ని తెలియజెప్పేటువంటి ఒకానొక వాక్య భాగాన్ని మీకు ఇప్పుడు నేను పరిచయం చేస్తాను. కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి చూడండి. తండ్రి అయిన దేవుడు ఉన్నారు, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఉన్నారు. చూడండి, కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి, దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. భూమి మీద మనుషులు ఇష్టానుసారముగా దేవతలు, దేవుళ్ళు, తర్వాత ప్రభువులు, రాజులు, యజమానులు, అధిపతులు ఇలా చాలామందిని సృష్టించుకున్నారు. దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేక మంది ఉన్నారు. ఆ ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. మొట్టమొదట దేవుడు అనగానే మనకు తండ్రి గుర్తుకు రావాలి. మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. రాయబడింది ఇక్కడ, ఆయన తండ్రి. మరి కుమారుడు ఎవరు? తండ్రి కుమారుడా? తండ్రి కుమారుడైతే మరలా కుమారుడు అని అనవలసినటువంటి అవసరం ఏముంది? లేదు. తండ్రి తరువాత కుమారుడు, తండ్రి నుండి వచ్చినవాడు కుమారుడు, అంతే తప్ప తండ్రి కుమారుడు ఒకటే కాదు. ఇద్దరూ ఒక్కరే అని అనడం పొరపాటు. కానీ ఇద్దరూ అన్నింటిలోనూ ఒక్కటే. దైవత్వంలో ఒక్కటే, గుణగణాలలో ఒక్కటే, మనుషులను రక్షించుటలో ఒక్కటే, వారి ఆలోచనలు ఒక్కటే. ఈ విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. చూడండి, మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను. తండ్రి అయిన దేవుని నుండి, ఆయన ఆరిజినేటర్, ఆయన జనరేటర్, ఆయన నుండి సమస్తము కలిగాను. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన నుండే వచ్చారు. బాగా అర్థం చేసుకోవాలి. ఈ వాక్య భాగాన్ని చక్కగా అర్థం చేసుకుంటే ప్రశ్నకు సమాధానం చక్కగా మీకు స్పష్టంగా తెలుస్తుంది.
మనకు దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి. ఆయన నుండి ఆయన నుండి సమస్తము కలిగెను. మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విషయం ఏంటి? ఇప్పుడు చూడండి, ఆయన నిమిత్తము మనమున్నాము, తండ్రి అయిన దేవుని నిమిత్తం మనం ఉన్నాము. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు విషయం ఏంటో చూడండి. మరియు అండ్ మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన మనకు దేవుడే. మరి మరలా ఆయన కూడా దేవుడే అంటే మీరు దేవుళ్ళు ఇద్దరా అనేటువంటి భావంతో ఉంటారేమోనని దైవత్వంలో అందరూ ఒక్కరే అని మనకు పరిశుద్ధ గ్రంథం చెబుతూ ఇప్పుడు ఈయనను గురించి ప్రభువు, లార్డ్ అని మనకు ఇక్కడ వ్రాయబడింది. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ఒక్కరేనా? కాదు. ఆయన ఉన్నారు, ఈయన ఉన్నారు. ఆయన నుండి ఈయన వచ్చారు. ఆది యందు ఈయనే ఉన్నారు, ఈయనే వచ్చారు. ఆయన నుండి వచ్చిన వారు ఆది యందు యేసుక్రీస్తు వారు ఒక్కరే ఉన్నారు. కనుక ఆది యందు వాక్యం ఉండెను అని వ్రాయబడింది. అంతే తప్ప ఆది యందు వాక్యం ఉండును అంటే అంతకు మునుపు తండ్రి లేడా అని అనుకోవడానికి వీలు లేదు. ఆయన నుండి, తండ్రి అయిన దేవుని నుండి సమస్తం కలిగెను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రండి. మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా తండ్రి అయిన దేవుని నుండి సమస్తము కలిగెను, యేసుక్రీస్తు ప్రభువు ద్వారా సమస్తము కలిగెను. అర్థం చేసుకుంటున్నారా? సమస్తము తండ్రి అయిన దేవుని నుండే వచ్చాయి, వచ్చారు. అలాగే సమస్తము యేసుక్రీస్తు ప్రభువు ద్వారా, త్రూ హిమ్, యేసుక్రీస్తు ప్రభువు ద్వారా. ఆయన లేకుండా తండ్రి అయిన దేవుడు ఎవరిని చేయాలనుకోలేదు, ఎవరిని సృష్టించాలనుకోలేదు, ఏది రావాలని ఆయన కోరుకోలేదు. ముందు దేవుని వాక్యం, ముందు దేవుని కుమారుడు, ముందు దేవుని జ్ఞానం. కనుక తండ్రి అయిన దేవుని నుండి సమస్తము కలిగెను, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా సమస్తము కలిగెను. చూడండి, ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము, మనము ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. అందరి యందు ఈ జ్ఞానం ఉందా? ఈరోజు ప్రపంచంలో అనేక మంది ఇదే బైబిల్ పట్టుకున్నారు, ఇదే బైబిల్ చదువుతున్నారు, కానీ వారికి అర్థం కావటం లేదు. దేవుడు ఒక్కడే కనుక తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన మాత్రమే దేవుడని పిలాలి, యేసుక్రీస్తుని దేవుడని పిలవకూడదని కొంతమంది. అలాగే మరికొంతమంది తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు అందరూ ఒకరే, అందరూ ఒకరే అని మరికొంతమంది అర్థం చేసుకోలేకపోతున్నారు. అందరి యందు ఈ జ్ఞానం లేదు, అందరి హృదయం తెరవబడదు.
ఎవరైతే దేవుని దగ్గర చక్కగా భయభక్తులు కలిగి విషయాలను అర్థం చేసుకోవాలనే మనసుతో ఉంటారో వారికే అనుగ్రహింపబడుతుంది. వారి మనసులే తెరవబడతాయి. మీరు అర్థం చేసుకోవాలి. పరమందున్న తండ్రి అయిన దేవుడు ఉన్నవాడు, ఉండుననువాడు, ఆయన అందరికంటే ముందున్నవాడు. పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు ఆ విషయం తెలిసింది. అయితే తరువాత ఎవరొచ్చారు, ఆది యందు ఎవరున్నారు అంటే యేసుక్రీస్తు ప్రభువు, దేవుని వాక్యము, దేవుని జ్ఞానము. సామెతల గ్రంథంలో కూడా ఈ మాటలను మనం గమనించవచ్చు. చూడండి, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం నుండి ఇక్కడ దేవుని జ్ఞానము అనేటువంటి పర్యాయ పదంతో మనం యేసుక్రీస్తు వారిని గురించి అర్థం చేసుకోవచ్చు. దేవుని జ్ఞానము, దేవుని వాక్యమన్నా దేవుని జ్ఞానమన్నా యేసుక్రీస్తు ప్రభువే, దేవుని కుమారుడే. చూడండి, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం నుండి, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున, అంటే ఆది యందు అనగా అదే అర్థం, తన సృష్టి ఆరంభమున తండ్రి అయిన దేవుడు పూర్వకాలమందు తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. మీకు అర్థమవుతుందా? ఉండునను వాడు తన కార్యములలో ప్రథమమైన దానిగా జ్ఞానమును కలుగజేసెను, అంటే దేవుని వాక్యమును కలుగజేసెను, అనగా యేసుక్రీస్తు ప్రభువును కలుగజేసెను. తర్వాత అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని, అంటే ఆదియందు దేవుని వాక్యం ఉండెను అనేటువంటి మాటకి ఇదిగో అర్థం ఇక్కడ మనకు కనిపిస్తుంది. తండ్రి అయిన దేవుడు మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువునే కలిగించారు. ఆ తర్వాత ప్రవాహ జలములు లేనప్పుడు, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితని, అంటే ఆదియందు నా తర్వాతే అన్నీ అని యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి ఇక్కడ తెలియజేయబడెను. తర్వాత పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని, అన్నింటికంటే ముందు నేను పుట్టితిని అని దేవుని జ్ఞానము ఇక్కడ ఘోషించుచున్నది. తర్వాత ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ నుంటేని, నేను అంతకు మునిపే ఉన్నాను, తండ్రి అయిన దేవుడు మొట్టమొదట నన్ను సృష్టించెను అని జ్ఞానము ఘోషించుచుండెను. తర్వాత ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచునుంటిని. తర్వాత ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచునుంటిని.
ఈ మాటలన్నీ కూడా దేవుని జ్ఞానము అనగా యేసుక్రీస్తును గూర్చి తెలియచేయబడ్డాయి. ఆయన సృష్టికి మునుపు ఉన్నారు, సృష్టి ఆరంభమున ఉన్నారు, ఆది యందు ఉన్నారు అని ఈ వాక్య భాగాలు మనకు నేర్పిస్తున్నాయి. కనుక ప్రియులారా, ప్రశ్న అడిగిన వారు చక్కగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి, సమాధానాన్ని గ్రహించాలి. మరి ఇక్కడ ఒక చిన్న సందేహం మరల కొంతమందికి కలుగుతుంది. అదేమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆది యందే ఉన్నట్టయితే మరి సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం మరియ గర్భాన పుట్టారు కదా, అప్పుడేమో కదా ఆయన ప్రారంభం, అప్పుడు పసిబాలుడుగా జన్మించారు కదా. మరి అంతకు మునుపే సృష్టి ఆరంభమున ఆదియందు ఎవరో లేనప్పుడు, ఏదీ లేనప్పుడు తండ్రి అయిన దేవుడు మొట్టమొదట ఆయనను కన్నారని మీరు చెబుతున్నారేంటి అని అడిగితే, ఆయన అప్పుడే పుట్టారు. కానీ సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం లోకములోనికి వచ్చారు, లోకములో ప్రవేశించారు. మరియ గర్భములో శరీరాన్ని ఆయన ధరించుకొని లోకములో ప్రవేశించారు. కానీ ఆయన అంతకు మునిపే ఉన్నారు. అబ్రహాము పుట్టక మునిపే ఆయన ఉన్నారు. సొలొమోను కంటే గొప్పవాడు ఆయన. మోషే భూమి మీదకు రాకమునిపే ఆయన ఉన్నారు. ఇశ్రాయేలీల రాజైనటువంటి దావీదు తన సింహాసనాన్ని అధిరోహించక మునుపే ఆయన సింహాసనాసీనుడిగా పరలోకమందున్నారు. ఈ విషయాలన్నింటికీ ఆధారంగా ఒక వాక్య భాగాన్ని ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను, చూడండి. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వాక్యం నుండి మీరు చూడండి. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వాక్యం నుండి, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువు, దేవుని జ్ఞానము, devuni vakyamu, అద్వితీయ కుమారుడు, ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను. అప్పుడే ఉన్నారు ఆయన. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలములయందు ఆయన ప్రత్యక్షపరచబడెను. ఆయన మనందరి నిమిత్తము ఇప్పుడు లోకములోనికి ప్రవేశించారు గాని ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడ్డారు. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి అని మనకిక్కడ ఈ వాక్య భాగము చక్కగా సమాధానాన్ని దయచేయుచున్నది. కనుక ప్రియులారా, తండ్రి అయిన దేవుడు ఉన్నవాడు. ఆయన పుట్టుకను తెలుసుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన అన్ని కాలాలలో అన్ని సమయాలలో కాలమే పుట్టక మునుపు ఉన్నవాడుగా కనిపిస్తున్నాడు. ఆయన ఉండుననువాడు, ఎప్పుడూ ఉన్నవాడు ఆయన. అయితే ఆదియందు తండ్రి అయిన దేవుని నుండి ఎవరైనా వచ్చారు అంటే యేసుక్రీస్తు ప్రభువు మొదటిగా వచ్చారు. ఆ తర్వాత మిగిలిన వారందరూ వచ్చారు.
కనుక దేవుని యొక్క సృష్టిలో ప్రథమమైన వారెవరు? యేసుక్రీస్తు ప్రభువు. అందుచేతనే ఆదియందు వాక్యముండెను అని వ్రాయబడింది. ఆదియందు వాక్యం ఉన్నప్పటికీ ఆదియందు ఆ వాక్యమును ఉండేలా సృష్టించినది ఉన్నవాడైనటువంటి తండ్రి అయిన దేవుడు అని మీరందరూ గ్రహించగలిగితే ఈ ప్రశ్నకు మీకు సమాధానం అందినట్టు. చక్కగా విషయములను గ్రహించి దేవుని యొక్క జ్ఞానమును తెలుసుకున్నవారై దేవుని యొక్క మార్గములో ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందిన వారై కొనసాగుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సంగతులను మాకు బోధిస్తూ మిమ్మను గూర్చి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును గూర్చి సవివరముగా జ్ఞానాంశములను మాకు దయచేస్తూ మమ్మల్ని అందరినీ రక్షణ మార్గంలో నడిపిస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మానవాళికి కలుగుతున్నటువంటి ప్రశ్నలకు చక్కని సమాధానాలను మీరు దయచేస్తున్నారు. మీ సమాధానములన్నీ జ్ఞానముతో కూడుకున్నవి. మనుషులు మీ జ్ఞానమును గ్రహిస్తే వారు విజ్ఞానవంతులవుతారు, వారి ఆత్మలను రక్షించుకోగలుగుతారు. ఈ మీ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవపు వెలుగులో నడుచుకునేటువంటి భాగ్యమును దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ, మీ మాటలను విని అంగీకరించగలిగే మనస్సును మీ బిడ్డలు కలిగి ఉండటానికి వారందరూ చక్కగా నిర్ణయములు తీసుకున్న నిమిత్తము సహాయము చేయమని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.